Tulasi news కు స్వాగతం. రాళ్లపాడు ప్రాజెక్టు నుంచి నీటిని విడుదల చేసిన ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు. రైతుల కళ్లల్లో ఆనందం చూస్తున్నాం. దేవుడి దయతో వర్షాలు బాగా కురిశాయన్నారు. సోమశిల నీళ్లతో రాళ్లపాడుకు మహర్దశ. ఏడాదికి రెండు పంటలు పండించేలా రైతులు కృషి చేయాలన్నారు. రైతుల హర్షధ్వానాల మధ్య నీటిని విడుదల చేసిన ఎమ్మెల్యే. రాళ్లపాడు రైతుల కళ్లల్లో ఆనందం చూడ్డానికి శక్తివంచన లేకుండా కృషి చేస్తున్నట్లు కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు స్పష్టం చేశారు. ఇటీవల కురిసిన వర్షాలకు రాళ్లపాడు రిజర్వాయర్ నిండిన నేపథ్యంలో ఆదివారం పంట కాలువలకు నీటిని విడుదల చేశారు. ముందుగా రిజర్వాయర్ వద్ద గంగమ్మ తల్లికి పూజలు చేశారు. ఏడాది పంటలు బాగా పండి రైతుల ఇళ్లలో ధాన్యపు సిరులు పొందాలని మొక్కుకున్నారు. అనంతరం జరిగినటువంటి కార్యక్రమంలో ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం వచ్చాక వర్షాలు బాగా కురవడంతో కుంటలు చెరువులన్నీ నీళ్లతో కళకళ్లాడుతున్నాయని అన్నారు. రాళ్లపాడు రిజర్వాయర్లో ప్రస్తుతం ఇరవై అడుగుల నీరు ఉందని, వరి సాగు కోసం నీటిని విడుదల చేస్తున్నామని చెప్పారు. అధికారుల సూచనలు పాటిస్తూ వరిలో మంచి దిగుబడి సాధించి ప్రతి రైతు ఇళ్లు సంతోషంగా ఉండాలని ఎమ్మెల్యే నాగేశ్వరరావు ఆకాంక్షించారు. కూటమి ప్రభుత్వంలో పంట కాలువ మరమ్మతులు, రాళ్లపాడు గేట్లు నిర్వహణ, ఇతర పనుల కోసం కోటి రూపాయలకు పైగా ఖర్చు చేశామని అన్నారు. ప్రస్తుతం ఉన్న పాత గేట్లు ఏదైనా మరమ్మతులకు గురైనచో వాటికి అనుసంధానంగా స్టాప్ లాక్ గేట్ల కొరకు నాలుగు పాయింట్ ఎనిమిది కోట్ల రూపాయలతో అంచనాలు తయారు చేసి సోమశిల నుంచి రాళ్లపాడుకు నీరు తీసుకువచ్చే గొట్టిపాటి కొండపనాయుడు కాలువ పనులు వంద శాతం పూర్తయ్యాయని ఎమ్మెల్యే నాగేశ్వరరావు తెలిపారు. సోమశిలలో నీటిని వదిలితే నాలుగు రోజుల్లోనే ఇక్కడకు నీళ్లు వస్తాయన్నారు. రిజర్వాయర్లో ప్రస్తుతం ఉన్న నీళ్లు వరి నాట్లకు సరిపోతాయని, ఆ తర్వాత సోమశిల నుంచి విడుదలయ్యే నీటితో వరి సాగు పూర్తవుతుందని చెప్పారు. కాలువ పనుల పూర్తికి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంతో సహకరించారని పేర్కొన్నారు. సోమశిల నుంచి వాటా ప్రకారం ఒకటి పాయింట్ ఐదు టీఎంసీల నీరు నిరంతరంగా వస్తుందని, రాళ్లపాడులో నీరు పుష్కలంగా అందుబాటులో ఉంటుంది కాబట్టి నియోజకవర్గంలో తాగు సాగునీటికి ఇక ఇబ్బందులు ఉండవని ఎమ్మెల్యే నాగేశ్వరరావు తెలిపారు. రైతులు కూడా రెండో పంట సాగుకు ఆలోచన చేయాలని ఎమ్మెల్యే సూచించారు. రాబోయే రోజుల్లో మొక్కజొన్నకు డిమాండ్ ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నందున రాళ్లపాడు కింద రెండో పంటగా మొక్కజొన్నను వేసుకోవచ్చని అన్నారు. ఈ కార్యక్రమంలో రాళ్లపాడు ప్రాజెక్టు ఆయకట్టు చైర్మన్ ఏలూరు వెంకటేశ్వర్లు, ఉమ్మనేని సుబ్బారావు, నరాల మాలకొండారెడ్డి, పారా బుచ్చయ్య, అత్తంటి వెంకటేశ్వర్లు, మాల్యాద్రి, లింగసముద్రం మండల పార్టీ అధ్యక్షులు పూరిమెట్ల గురునాథం, గుడ్లూరు మండల పార్టీ అధ్యక్షులు జనిగర్ల నాగరాజు, సోంపల్లి మనోహర్, గాలంకి ప్రసాద్, అడప రంగయ్య, కిలారి కొండయ్య, బొల్లినేని రమణయ్య, రాళ్లపాడు ప్రాజెక్టు డిఈ వెంకటేశ్వర్లు, శేషయ్య, రైతు సంఘం నాయకులు, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రాళ్లపాడు ప్రాజెక్టు నిండినందుకు కందుకూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా మనకందరికీ కూడా జీవనాడి రాళ్ళ రాళ్లపాడు రిజర్వాయర్ తాగడానికి కానీ అలాగే వ్యవసాయానికి కానీ అటువంటి రాళ్లపాడు ప్రాజెక్టు రెండు సీజన్లో కూడా నిండడం చాలా సంతోషకరమైన విషయం.
అలాగే ఈ కూటమి ప్రభుత్వం కూడా రైతులకి ఏ విధంగా సేవ చేయాలి, రైతులు విధంగా రైతులను ఏ విధంగా ఆదుకోవాలని చెప్పి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా నిద్రలేస్తే రైతుల కోసం, రైతులకి ఏ విధంగా మనం సేవ చేస్తే మనకు మంచి పేరు వస్తుందని చెప్పి ఈ కూటమి ప్రభుత్వం కూడా పనిచేస్తూ ఉంది. ప్రభుత్వం వచ్చిన తొలి శాసనసభలోనే నేను ఈ జీకేఎన్ గొట్టిపాటి కొండపనాయుడు నార్త్ కెనాల్ని క్లియర్ చేస్తే ఈ రాళ్లపాడు రా ప్రాజెక్ట్ కింద ఆయకట్టు రైతులందరూ కూడా బాగుపడతారు. మనకు రావాల్సిన one point five T M C water ఇందాక డిఈ గారు చెప్పినట్లు కనీసం నూట యాభై క్యూసెక్లు కూడా చెరువులోకి వచ్చే పరి ప్రాజెక్టులోకి వచ్చే పరిస్థితి ఉండేది కాదు. అంతకుముందు ప్రభుత్వాల్లో రాళ్ళున్న ఏరియాలు కొట్టుకోకుండా మట్టిని తీసేసుకొని డబ్బులు డ్రా చేసుకొని పోయింది గత ప్రభుత్వాలు. ఆ విధంగా ఉండకూడదు. రైతులకి మనం కంపల్సరీగా హెల్ప్ చేయాలి. ఈ ప్రాజెక్ట్ కింద రైతులకి సేవ్ చేయాలంటే కంపల్సరీగా వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీ వస్తేనే ఈ ప్రాంత రైతులు బాగుపడతారని చెప్పి మేము ఫస్ట్ అసెంబ్లీలో నేను మాట్లాడాను. ఆ తర్వాత మన ఉదయగిరి శాసనసభ్యులు ఇద్దరం కలిసి ఈ జీకేఎన్ క్లియర్ చేస్తేనే మన ప్రాంత రైతులు బాగుపడతారని చెప్పి ఇద్దరం కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. అలాగే దానికి కాంట్రాక్ట్ ఎవరైతే మన పార్లమెంట్ సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు దానికి కాంట్రాక్ట్ ఇప్పుడు కొత్తగా వైండింగ్ కార్యక్రమానికి ఆయనకు కూడా పలు దఫాలుగా జిల్లా పరిషత్ మళ్ళా డిఆర్సీ మీటింగ్లో ప్రతి సందర్భంలో నేను ఈ కాలువను క్లియర్ చేయాలని చెబితే వాళ్ళు కూడా దాన్ని ఆమోదం తెలిపి కంప్లీట్గా కూడా చేయడం జరిగింది. ఇప్పుడు కంప్లీట్గా ఒక నాలుగైదు రోజుల్లో నీళ్లు రాళ్లపాడు ప్రాజెక్టుకి అక్కడ సోమశిలలో వాటర్ వదలంగానే ఇమీడియట్ ఇమీడియట్గా మన ప్రాంతానికి వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని సహకరించిన ముఖ్యమంత్రి గారికి మన రాళ్లపాడు రైతుల తరఫున ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. కాలువలు కానీ రైతులు ప్రాజెక్టుల కింద ఇరిగేషన్ సెక్షన్నే అసలు గత ప్రభుత్వం విస్మరిస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారు కోటి రూపాయలు ఈ ప్రాజెక్టుకి రోడ్లకైతేమి కనీసం కాలువలకైతేమి ఖర్చు పెట్టిన పరిస్థితి మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. తప్పకుండా ఇక్కడైతే అయితే ఈ ఫ్లాష్ ఎక్కువ వరద వచ్చినప్పుడు ఆ గేట్లకు కూడా నేను ఆల్రెడీ డిఆర్సీలో మాట్లాడితే దానికి కూడా నాలుగు కోట్లు ఎంత నాలుగు కోట్ల ఎనభై లక్షల రూపాయలు ఎస్టిమేషన్ కూడా పంపించారు. గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయి నెక్స్ట్ ఇయర్ తర్వాత సంవత్సరంలో అంటే ప్రాజెక్టుకి మనం ఎప్పుడన్నా కూడా నీళ్లు ఒక గేట్లు చెడిపోతే మళ్ళీ రెండో గేట్లు కూడా ఉంటే ప్రాజెక్టుకి ఎఫెక్ట్ కాకుండా ఉంటుంది. ఆ రోజు అప్పుడున్న వనరుల ప్రకారం ఒకటే గేటు పెట్టారు. దానికి కూడా రెండో గేటు పెట్టడానికి కూడా ప్రపోజల్ చేశాం. మీరు అందరూ కూడా మేము కూడా ఒక రైతు కుటుంబంలో పుట్టి మీరు అందరూ కూడా మంచి మనసుతో మమ్మల్ని ఆశీర్వదించి ఎమ్మెల్యేని చేశారు. తప్పకుండా మీ అందరికి సహాయ సహకారాలు అందిస్తేనే మేము ఈ సీట్లో కూర్చొని దానికి ప్రతిఫలం అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. మీరందరూ కూడా సమన్వయంతో ఇప్పుడు ట్వంటీ వన్ ఫీట్ వాటర్ ఉన్నాయి. బ్రహ్మాండంగా సీజన్కి బ్రహ్మాండమైన తాగునీరుకు కానీ సాగునీరుకు కానీ ఎలాంటి ఇబ్బంది ఉండదు. మీరు అందరూ కూడా వేస్ట్గా పోకుండా, ఉన్న వాటర్ని వేస్ట్ పోకుండా డిఈ గారు చెప్పినట్లు రెండో క్రాప్కి కూడా ఆ వాటర్ ఉపయోగపడే విధంగా ఈ ప్రాంతం మన అందరం కూడా కొన్ని ప్రాంతాల్లో సాగర్ ప్రాంతంలో చూస్తూ ఉన్నాం. రెండో క్రాప్ కింద మొక్కజొన్న బ్రహ్మాండంగా పండిస్తూ ఉన్నారు. ఈ ఇథనాల్ కంపెనీలు ఇప్పుడు నవయుగ వాళ్ళు కూడా కొన్ని వందల కోట్లు పెట్టి మన మొన్నే మన సీఎం గారు రావడం కూడా జరిగింది. ఈ ప్రాంతానికి రాబోయే రోజుల్లో ఈ మొక్కజొన్న విత్తనాలకు కూడా మంచి డిమాండ్ రాబోతా ఉంది. అంటే మొక్కజొన్న ఒకటే కాదు, ఇంకా దానికి రకరకాల మెటీరియల్ వాడతారు. అవన్నీ కూడా రాబోయే రోజుల్లో మన మన ప్రాంతానికి కూడా ఇంకా మంచి సీడ్ కూడా వచ్చింది. మీరు అందరూ కూడా ఆ వాటర్ను సద్వినియోగం చేసి రెండో క్రాప్ కూడా ఇప్పుడు మనకు వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీ కంపల్సరీగా ప్రాజెక్టులో నేను డిఆర్సీలో కూడా మేము మాట్లాడాం. గౌరవ మంత్రి గారు కూడా వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీ కంపల్సరీగా మీకు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అక్కడ కూడా వాటర్ సఫిషియెంట్గా ఉన్నాయి. అందుకని మీరు అందరూ కూడా ఇమీడియట్గా నారులు పోసుకునే వాళ్ళు పోసుకొని వేస్ట్ పోనీయకుండా రెండో క్రాప్ కూడా ఈ వాటర్ ఉపయోగపడే విధంగా మీరు అందరూ కూడా పనిచేసుకొని మంచి లాభాలతో ఆ దేవుని ఆశీస్సులు, చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీరు అందరూ కూడా మంచి లాభాలు రావాలని చెప్పి బ్రహ్మాండంగా ఈ రెండు సంవత్సరాలు వర్షాలు పడినాయి. తప్పకుండా మీరు అందరూ కూడా తెలివితేటలు అదే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ సహాయ సహకారాలు తీసుకొని వాళ్ళ సూచనల ప్రకారం మంచి వంగడాలు విత్తనాలు కూడా మంచి విత్తనాలు తీసుకొని మీరు అందరూ లాభసాటిమైన వ్యవసాయం చేసి మీరందరూ కూడా మంచి పొజిషన్లో కనపడితే ఈ నియోజకవర్గానికి కూడా మంచి జరుగుద్దని కోరుకుంటూ ఈనాటి కార్యక్రమానికి వచ్చేసినటువంటి ప్రాజెక్ట్ చైర్మన్ అలాగే వైస్ చైర్మన్ గారికి, మండల పార్టీ అధ్యక్షులకి, డిపార్ట్మెంట్ డిఈ గారికి, ఈఈ గారికి, ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి రైతు సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.